హాయ్ అండి, welcome back to our channel Rama Collection అండి. ఈ రోజు నేను వేర్ చేసుకున్న ఫ్యాబ్రిక్ అండి సేమ్ 2500 ప్యూర్ ధర్మవరం పట్టు శారీస్ అండి. ఇవి వచ్చేసి లావెండర్ విత్ రామా గ్రీన్. నేను వేర్ చేసుకున్న డిజైన్ చేంజ్ అండి, సేమ్ కలర్ కూడా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. జస్ట్ 2500 అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Rama green with purple colour combination. Cloth మాత్రం చాలా బాగుంటుందండి, చాలా స్మూత్గా ఉంటుంది. మీకు ఇలా అంటుంటే తెలుస్తుంది కదా, చాలా స్మూత్గా ఉంటుంది. ధర్మవరం పట్టు శారీస్ యాజ్ it is నేను వేర్ చేసుకున్న కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి Rama green with purple colour combination, 2500 అండి. ఎవరికి ఏది కావాలన్నా తీసేసుకోండి. Next magenta colour with Rama green అండి. నెక్స్ట్ పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి, lavender with red colour combination, 2500 free shipping లో ఉన్నాయి. లావెండర్ విత్ రెడ్ లో three colour combinations, three designs ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది పిక్ చేసుకోండి మేడం. ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ కాంబినేషన్, జస్ట్ 2500. కావాల్సిన వాళ్ళు పిన్ చేసి.